నమస్తే అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఆర్థిక ఇబ్బందులతో ఎవరైతే సతమతమవుతూ ఉంటారో, బిల్స్ ఎవరికైతే రాకుండా ఉంటాయో, కష్టం చేసి కూడా ఫలితం ఎవరికైతే ఉండదో, ఎంత డబ్బు వచ్చినా కూడా ఇంట్లో నిలవకుండా ఖర్చు అయిపోతూ ఉంది, అనవసర ఖర్చులన్నీ పెరిగిపోతూ ఉన్నాయి అనుకుంటున్నారో వాళ్ళైతే నేను చెప్పినట్టు చేయండి. ఏం లేదు, లక్ష్మీదేవికి పాయసానికి వేస్తాం కదా యాలక్కాయలు, అవి తీసుకోండి. ఒక నూట ఎనిమిది యాలక్కాయలు తీసుకొని వాటిని కడిగి బాగా ఎండబెట్టండి. ఎండిన తర్వాత పచ్చకర్పూరం, పసుపు వేసి ఒక డబ్బాలో పెట్టండి. ఇలా పెట్టి ప్రతిరోజు కూడా ఈ ఈ యాలక్కాయలతో లక్ష్మీదేవికి అష్టోత్తరం చేయండి. అష్టోత్తరం చేసిన తర్వాత పాలు నైవేద్యం పెట్టండి. ప్రతిరోజు ఇలా చేయండి. ఒక ఫార్టీ వన్ డేస్ చేశారంటే మీకైతే మంచి రిజల్ట్ ఉంటుందన్నమాట. యాలక్కాయలతో ఇలా ప్రతిరోజు లక్ష్మీదేవికి అష్టోత్తరం చేసి ఆ యాలక్కాయలు మళ్ళీ తీసి ఒక డబ్బాలో వేసుకోండి. ప్రతిరోజు ఇలాగే చేయండి. అమ్మవారికి పాలు నైవేద్యం పెట్టండి. ఇలాగని చేశారంటే మీరు ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతున్నట్లయితే మీ కష్టాలన్నీ తీరిపోతాయన్నమాట. మీకు ఎక్కడైనా రావాల్సిన డబ్బులున్నా కూడా వస్తాయి. మీరు అనుకున్న పనులన్నీ అవుతాయి. మీరు ఇంట్లో ఖర్చు అయిపోతుంది అనుకున్న మనీ కూడా ఖర్చు కాకుండా ఒక రూపాయి మిగిలేటట్టుగానే ఉంటుందన్నమాట. లక్ష్మీదేవికి ప్రతిరోజు నూట ఎనిమిది నామాలతో పూజ చేయండి. పాలు మర్చిపోకుండా నైవేద్యం పెట్టండి. లాస్ట్లో ఈ యాలక్కాయలన్నీ లాస్ట్ రోజు అన్నీ ఒక దండ కుట్టి అమ్మవారికి మాలగా వేయండి. మాలగా వేసి పువ్వులతో అష్టోత్తరం చేసి యాలక్కాయలు మాలగా వేసి అంతా అయిపోయిన తర్వాత నదిలో ఈ పువ్వులు అన్నీ తీసుకెళ్ళి వదిలేసి దండం పెట్టుకోండి. మీకైతే మంచి రిజల్ట్ ఉంటుంది. ఓకేనా? Thank you. ఇలా వదిలేటప్పుడు లక్ష్మీదేవికి మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకొని, అమ్మ నాకుండేటువంటి ఆర్థిక ఇబ్బందులన్నీ తొలగిపోయినందుకు నీకు నమస్కారం అనుకొని మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకొని ఆ పారే నీళ్ళల్లో కానీ వదిలేసినట్టయితే మీకైతే మంచి రిజల్ట్ ఉంటుందన్నమాట. లక్ష్మీదేవి అనుగ్రహం పొందాలి అంటే మీరు ఇలా చేయండి. మీకు ఉండేటువంటి ఆర్థిక ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. మీరు ఫైనాన్షియల్గా ఇబ్బంది పడుతుంటే చాలా మంచి రిజల్ట్ ఉంటుంది. ట్రై చేయండి. ఓకేనా? Thank you.